ఆదివారం వెంకటాపురంలోని మహాబోధి విద్యాలయంలో సీనియర్ నాయకుడు సిఎల్ యాదగిరి అధ్యక్షతన ప్రముఖ ప్రజా వాగ్గేయకారుడు వంగపండు ప్రసాదరావు నాలుగో వర్ధంతి సభను పురస్కరించుకుని సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా గద్దర్ ప్రథమ వర్ధంతిని ఆగస్టు 6న రవీంద్ర భారతిలో నిర్వహించే సభను విజయవంతం చేయాలని కోరారు. ఈ సందర్భంగా గద్దర్ ఫౌండేషన్ కార్యదర్శి గద్దర్ కుమారుడు జీవి సూర్యకిరణ్ మాట్లాడుతూ ప్రజా వాగ్గేయకారుడు వంగపండు ప్రసాదరావు వర్ధంతిని ప్రజల పాటల దినోత్సవంగా నిర్వహించుకోవాలని చెప్పారు. జానపదంలో శ్రీకాకుళం యాసలు ప్రజా చైతన్యం కోసం ఎంతగానో కృషి చేశారని, ఒకవైపు ప్రజా యుద్ధ నౌక గద్దర్, మరోవైపు వంగపండు ప్రసాదరావులు ఎంతో సన్నిహితంగా కదిలేవారని, ప్రజా చైతన్యం కోసం నిర్విరామంగా కృషి చేశారని సూర్యకిరణ్ చెప్పారు. ఈ సందర్భంగా ఆగస్టు 6న రవీంద్ర భారతిలో నిర్వహించే గద్దర్ ప్రథమ వర్ధంతిని విజయవంతం చేయడానికి ప్రతి ఒక్కరూ తమ తమ వంతుగా భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో CL Yadagiri, R Chandrasekhar, Asha Sriramulu, KD Ramesh, Y Narasingarao, G Rajaiah, Gaddam Srinivas, Raghunath, Suresh, Dolak Yadagiri, IDPL Krishna, Warangal Sambaiah, T Yadalaiah, CL Krishna తదితరులు పాల్గొన్నారు.